Hi friends, welcome back to మన ARADHYA TV. మన రెగ్యులర్గా పబ్లిక్ సంబంధించిన వీడియోస్ చేస్తాం, ప్రభుత్వ స్కీమ్ల గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనేది. కానీ ఈరోజు డిఫరెంట్గా వ్యవసాయం గురించి, నాకున్నటువంటి కొంత భూమిలో వ్యవసాయం గురించి ఏమేమి చేస్తే బాగుంటుంది, ఏ పంటలు వేస్తే బాగుంటుంది, ఉన్న నీటితో ఎట్లా వినియోగం చేసుకోవాలనేది ఈరోజు మనకు మన ఛానల్లో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నాతో పాటు వస్తే మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకున్నటువంటి భూమి తక్కువ భూమి ఉన్నా కానీ ఎక్కువ భూమి ఉన్నా కానీ తక్కువ నీటితో ఎలా పండించుకోవచ్చు అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ మన చేనులోనైతే ఎక్కువ వాటర్ అయితే లేవు, ఒక స్ప్రింక్లర్ లేసేంత వాటర్ అయితే ఉన్నాయి. ఒక స్ప్రింక్లర్ మాత్రం నడుస్తుంది రెగ్యులర్గా, కంటిన్యూ 24 అవర్స్ అయితే నడుస్తుంది. మనం అక్కడ చూస్తున్నాం. అదే మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే 2 ఎకరాల వరకు సుమారు నీటిని సాగు చేస్తున్నాం. అదే నీటితో సాగు చేస్తున్నాం 2 ఎకరాల వరకు. అది కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది అన్నమాట, డే అండ్ నైట్. అక్కడ చూడొచ్చు, ఆ భూమి అంతా కూడా నువ్వు వేసినాం, గత 10 రోజుల కింద నువ్వు వేసినాము. అదంతా కూడా నీళ్ళు ఇవ్వడం అయిపోయింది. ఈ చివర్లో పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇదంతా కూడా ఉల్లి అన్నమాట. ఉల్లి నార అనేది మనం జనరల్గా చలికాలం వింటర్ సీజన్లో ముందే నారు వేసుకోవాలి. నారు వేసుకున్న తర్వాత కొంచెం పెరిగిన తర్వాత ఏం చేయాలంటే దాన్ని పీక్కొని ఇలా మడులు చేసుకొని మడులలో నాటుకోవాలన్నమాట. దీని పంట కాలం వచ్చేసి ఒక 3 మంత్స్ వరకు ఉంటుంది. నువ్వు పంట కూడా 3 మంత్స్ వరకు వచ్చేస్తుంది. అయితే రైతులకు నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది రైతులు తక్కువ నీటితోని ఎక్కువ మొత్తం భూమిని ఎలా పండించాలనేది విషయం చూస్తే కనుక నేను చేసింది ఏంటంటే, ఆ చిన్న పైపుకు నేను డైరెక్ట్ స్ప్రింక్లరు ఫిట్ చేయడం జరిగింది. అలా చేస్తే ఏమవుతుందంటే మనకు పెద్ద మోటార్లు ఉండి కూడా నీళ్ళు లేకపోతే మోటార్లు అనేవి కాలిపోవడం జరుగుతుంది. నీళ్ళు ఎక్కువ ప్రెషర్తో నీళ్ళు ఎక్కువ ఉంటే పెద్ద మోటార్లు పెడితే బాగుంటుంది. నీళ్ళు లేని బోర్లలో పెద్ద మోటార్లు పెడితే కాలిపోతాయి. అందుకని చిన్న మోటార్ వేసిన నేను. చిన్న మోటార్ వేసిన కాబట్టి చిన్న పైప్తోని చివరిలో లాస్ట్ స్ప్రింక్లరు ఫిట్ చేసిన అనమాట. దాన్నే ఇప్పుడు 2 ఎకరాల వరకు నేను సుమారు మొత్తం తింపేస్తున్నా అదన్నమాట. అయితే ఇది మనకు ఉన్నటువంటి భూమిలో ఏమేం చేస్తున్నా అనేది అక్కడ చూడొచ్చు. అది ఎల్లి ఒక 3 మడులు అయితే వేసినాం ప్రజెంటు. అది వేసి ఇప్పుడు దాదాపు ఒక 2 మంత్స్ అవుతుంది.
ఇంకొక 1 month 1.5 month అయితే అది వచ్చేస్తుంది, ఎల్లిపాయలు వచ్చేస్తాయి. ఇదైతే కొంచెం మన ఇంటి పూర్త ఒక మెంతి కూర కొంచెం వేసుకున్నాం, కొత్తిమీర అది, అక్కడ టమాటా చెట్లు ఒక 4-5 వేసిన. ఇదన్నమాట మన వ్యవసాయం గురించి. అయితే నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు ఉల్లిగడ్డలు ఎన్ని క్వింటాలు వెళ్ళినాయి, నువ్వులు ఎన్ని క్వింటాలు వెళ్ళినాయి అనేది, లాభాలు నష్టాల గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ఎంత పెట్టుబడి పెట్టినా ఎంత నాకు లాభం వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో మాత్రం మనం తెలుసుకుందాం. ఇది ఇవాళ వీడియో. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి.